నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము అనుకున్నటువంటి కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందుతూ ఉంటారు. అధికారులతో మీకున్నటువంటి సాన్నిహిత్యం వల్ల ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారు. విద్యాపరమైనటువంటి లక్ష్యాలు పెరిగిపోతూ ఉంటాయి. సమయాన్ని వృధా చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. వృషభ రాశి వారు మీరు అనుకునేటటువంటి కార్యక్రమాలను చక్కగా పూర్తి చేస్తుంటారు. ముఖ్యమైనటువంటి పనుల మీద అధికారుల యొక్క సమయాన్ని కోరుకుంటూ ఉంటారు. మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తుంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి దీపారాధన నిర్వహించి కుంకుమ పూజను చేయండి. మిథున రాశి వారు కీలకమైనటువంటి కార్యక్రమాలు లేదా అతి ముఖ్యమైనటువంటి ప్రయోజనాలు కలిగించేటటువంటి పనుల విషయంలో ఏమాత్రం కూడా అలసత్వాన్ని చూపించకుండా అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలి. మొహమాటాలు లేదా ఇతరమైనటువంటి విమర్శలు ఇబ్బందులకు దారితీస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఒప్పందాల విషయంలో కూడా అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. అధికారులతో సమావేశమవుతూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, సంపెంగ పుష్పాలను సమర్పణ చేయటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు విలువైనటువంటి కార్యక్రమాల్లో ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. కుటుంబ కార్యక్రమాలు చేపడుతుంటారు. ఉద్యోగ విషయాల్లో కొన్ని రకాల ఆటంకాలు ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. వ్యవహారిక పరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామి వారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు షేర్లు పెట్టుబడుల విషయాల్లో కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి. మెరుగైనటువంటి ఫలితాలను పొందేందుకు అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకోవటం మంచిది. తొందరపడకూడదు. ఎక్కువగా ఊహాలోకాల్లో విహరించకూడదు. అంతేకాకుండా స్థిరమైనటువంటి నిర్ణయాలు అభివృద్ధిని కలగచేస్తాయి. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గరికతో అర్చన నిర్వహించండి.
కన్యారాశి వారులకు అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారిక కార్యక్రమాలు చేపట్టేటప్పుడు ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో వ్యవహరిస్తూ ఉండాలి. కుటీర పరిశ్రమల వారికి కొన్ని రకాల ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. తులారాశి వారు తాము చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోండి. భవిష్యత్తు అవసరాల దృష్ట్యా పెద్దవారికి సలహాలు తీసుకోవటం మంచిది. ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా, మీకు వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ఉన్నా ఏమాత్రం కూడా మీరు స్పందించకూడదు. మీరు జాగ్రత్తగా పట్టించుకున్నట్టే ఉండండి. మీ పనులన్నీ కూడా సవ్యంగా సాగిపోతూ ఉంటాయి. అంతేకాకుండా అనవసరంగా ఆందోళన చెందటం, ఏదో జరిగిపోతుందనేటటువంటి భయాలను కూడా మీరు దూరంగా పెట్టండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని బిల్వదళములతో పూజించటం, శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఆదాయ మార్గాలతో పాటు శ్రమ కూడా పెరుగుతూ ఉంటుంది. పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి వ్యక్తులను కలుసుకునే ప్రయత్నం చేస్తుంటారు. అప్పుల భారాలు పెరుగుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. వాటి వలన ఒత్తిడి పెరిగేటటువంటి సూచనలు కూడా ఉంటుంటాయి. అనవసరమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తమలపాకులతో అర్చన నిర్వహించటం, వెన్నను స్వామివారికి సమర్పణ చేయటం మంచిది. ధనుస్సు రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో ఎక్కువ ఓర్పు, సహనమును కలిగి ఉంటూ ఉండాలి. వివిధ రూపాల్లో ఎదురయ్యేటటువంటి ఒత్తిడిని కూడా మీరు తగ్గించుకుంటూ ఉండాలి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో స్నేహితులను, బంధువులను కలుపుకుంటూ వెళ్ళాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవటం ద్వారా కాస్త ప్రశాంతతను పొందవచ్చు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామనామమును జపం చేసుకోవటం, స్వామివారికి వడపప్పు పానకమును నివేదన చేయటం మంచిది. మకర రాశి వారు తాము ప్రారంభించిన పనులను సులభంగా పూర్తి చేసుకుంటుంటారు. వివిధ రూపాల్లో స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. శుభవార్తలు ఆనందాన్ని కలగచేస్తూ ఉంటాయి. ప్రయాణాల వలన అనుకున్నటువంటి పనులు పూర్తి చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి.
కుంభరాశి వార్లకు ఆర్థిక విషయాల్లో కాస్త ఒత్తిడిగా ఉన్నట్లు కనిపిస్తుంటుంది. ధర్మబద్ధంగా ఉండండి, సమస్యలు దూరమవుతూ ఉంటాయి. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకూడదు. త్వరలోనే మంచి ఆరోగ్యాన్ని కూడా పొందుతూ ఉంటారు. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు ఈరోజు శ్రమ ఫలిస్తుంది. తాము ప్రారంభించిన పనులను కూడా సవ్యంగా పూర్తి చేసుకుంటారు. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించడం ద్వారా కొన్ని రకాల విశేషమైనటువంటి శుభాలను కూడా పొందుతూ ఉంటారు. ఆత్మవిశ్వాసాలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్త కవచమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.